ఏం చేసిన దోశ లేదు సార్ నాకు బతికేదానికి.
అంటే
ఈ పిల్లలకి కడిసి వరలో నువ్వుదా సార్.
తర్వాత సార్, ఇద్దరు సార్ డిజర్టెడ్ పిల్లల కేటగిరీలో వస్తారు sir. Parents have left them. So నాలుగు వేల రూపాయలు per month sir, Mission Vatsalya scheme క్రింద వస్తుంది సార్. సో నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయలు వచ్చే ఆరు నెలలకి సార్.
ఓన్లీ ఆరు నెలలకి ఇస్తాం.
ఆరు నెలలకి సార్, ఏప్రిల్ ఆన్వర్డ్స్.
మళ్ళీ అంతే, ఓన్లీ సిక్స్ మంత్స్కే ఇది.
Yes sir. Further sir,
అంటే ఒక ఆరు ఉంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది.
నలభై ఎనిమిది వేలు సార్.
ఇదే ఇద్దరికి కలిసి నలభై ఎనిమిది వేలు వస్తుంది.
Yes sir.
ఒక పని చేయండి, ఆ అమ్మాయితో రెండు లక్షలు, ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Noted sir.
ఇది ఇచ్చేసేయండి సరిపోతుంది. ఓకే, నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా, ఇల్లు కట్టిస్తాం.
అంతే సార్. చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా
అందుకే అందుకనే అందుకనే చెప్పా కదా, ఇప్పుడు చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని
అని వచ్చి
Sir.
Welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసాను. నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను మాట్లాడాను.
కట్టు సార్. ఒక లక్ష యాభై వేలు
They will not disturb him. వాళ్ళు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నేను చెప్పేసాను.
యాభై వేలు చేయలేదు సార్,
అది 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 రద్దు చేస్తారు, అది చేస్తారు.
అది నేను రద్దు చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమంటారు.
Yes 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 yes.
చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. Okay Ram.
Sir
లే
ఇది నడుము హాస్పిటల్
లేం పెన్షన్ ఇస్తున్నారు కదా, అదే నాలుగు వేలు ఇస్తున్నామా.
నాలుగు వేలు.
ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది. వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్,
సార్ నాకు ఏదైనా ఆవులు పాడి ఇచ్చేది సార్, నాకు బిడ్డలు బతుకు
రెండు ఆవులు పట్టించేసింది అమ్మాయికి. రెండు ఆవులు పట్టేయమంటారమ్మా, నువ్వు పెంచుకో సరిపోతుంది. రెండు సరిపోతాయి కదా, రెండు రెండు చేయమంటావు.
చాలు సార్.
ఆ రెండు కూడా ఇచ్చేసాను.
Pension sir.
Ram, తీసుకున్నావా? తీసుకున్నావా?
పెన్షన్
ఇచ్చేసి రా, ముందు ముద్ర తీసుకోండి.
ఓ ఫిజికల్ డిజిటలా?
అక్కడేమన్నా
కళ్ళు ఆపుకోండి. పిల్లల్ని లాస్ట్ వరకు చదువు పెట్టండి సార్.
చేద్దాం చెప్పా కదా.
మా శానిటేషన్ స్టాఫ్ ఒకసారి మిగతా ఉన్నటువంటి పర్సన్లో ఒకసారి చెక్ చేసుకొని అన్నీ క్లీన్గా ఉన్నాయని నిర్ధారించుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి.
రండి రా,
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ time ఉంది కాబట్టి స్టాఫ్ కూడా దయచేసి అందరూ వాళ్ళ వాళ్ళ
ఈ మూడు చేసిన తర్వాత ఓకే నిజమే. ఓకే పాపలు, పిల్లలు పర్లే పర్లేమ్మా, పర్లేదు రా, పర్లేదు రమ్మా, రా పర్లేదు రా, ఇటు రామ్మా, టైం అవుతుంది.
నీళ్ళు తాగండి సార్, ఉండండి సార్. తాగండి సార్.
రామ్మ, ఇటు రామ్మా, లేమ్మా లేమ్మా, వద్దులే వద్దులే వద్దులేమ్మా, వద్దమ్మా, నువ్వు ఇటురా.
లేదు సార్, మమ్మల్ని కాపాడిండవు సార్ నువ్వు, లేకపోతే మేము ఎట్లా అయిపోయింటాము.
నా లే తల్లి, లే తల్లి, లే తల్లి, ఇటురా, ఇద్దరు రండి,
కాపాడిండవు సార్.
అదొద్దు.
అట్రా, ఇటు అయ్యా చూడు,
నిలుచుకో.
నువ్వు కూడా రమ్, ఆయన కూడా రమ్మనండి. మీ నువ్వు నువ్వు వెళ్ళమ్మా, నువ్వు పక్క వెళ్ళు, ఆయన రమ్మను.
ఓకే అమ్మా, చేయమంట. ఓకే అమ్మా, పర్లేమ్మా, పర్లేదు.
మా పిల్లల చేతిలో ఒక్కొక్క నీళ్ళు తాగండి సార్.
ఇక్కడ ఉందిలేమ్మా, నేను తీసుకుంటాను. Thank you అమ్మా.
ఏమ్మా, ఇప్పుడు ఆ రో ఇన్ఛార్జెస్ని రిపీటెడ్గా I'm requesting, please verify with all the audience.
Thank you తల్లి.
ఇక్కడ ఉన్న వాళ్ళ.
Hello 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 చెప్పు చెప్పు, నాకు వినిపిస్తుంది, చెప్పు చెప్పు, వినిపిస్తుంది. వెళ్ళనా? నేను వెళ్ళలేదు, బయట ఉన్నా నేను. ఓకే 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 ఇప్పుడు నేను నా తీసుకుంటున్నారా?
నేను చూస్తాను. సరే సరే, ఓకే ఓకే.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా.
చూడమ్మా చూడమ్మా చూడమ్మా.
సైడ్కి వచ్చేస్తాను నువ్వు సెంటర్లో.
మెల్లగా మెల్లగా.
ఒకటే
Ready ready ready.
సైడ్కి వచ్చా బ్రదర్.
కూర్చోమ్మా. ఏంటమ్మా?
సో తొందరగా అమ్మా బయలుదేరి మన సభాస్థలికి వచ్చి చేస్తా ఉన్నారు అర్జెంట్, తొందరగా. అవన్నీ ఎందుకు పెట్టుకున్నారు మధ్యలో వాళ్ళు? నేను అందుకే చెప్పాను పోలీసులకి, ఎంఎస్ఎల్కి. ఏమ్మా చెప్పాను లేదా?
भाई शिफ्ट करो.
ఇప్పుడు ఎన్ని వచ్చినాయి? ఇమీడియట్. మేము అందరికీ పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాము, మళ్ళీ మీకు వాటర్ బాటిల్ సపరేట్గా ఇస్తాము. మీ దగ్గర మిగిలిన వాటర్ బాటిల్లో మిగిలింది అని చెప్పి పెట్టుకోవద్దు ఎవరు. మీ దగ్గర ఏం కనిపించకూడదు. వాటర్ బాటిల్ కాదు కదా, ఇంకా పేపర్స్ కానీ బ్యాగ్ కానీ కవర్ కానీ ఏముండదు. వాటర్ ఏమైనా కొంచెం ఉంటే తెచ్చేసేయండి. మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ మీకు వాటర్ బాటిల్ సప్లై చేస్తాం.
నీ నీ పేరేంటయా?
నరసింహ.
నరసింహ. నువ్వు అల్లుడి ఆవిడికి?
నలుగురు.
అల్లుడు. నువ్వు కూతురమ్మా?
నేను
కూతురు. మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
ముగ్గురు పిల్లలు. ఈ అమ్మాయి ఎన్ని అమ్మాయి? లాస్ట్ ఇద్దరికి పెళ్ళిళ్ళు అయింది.
నేను హై స్కూల్లో చదివినాను సార్, చదివి పెట్టినాను.
ఉమ్.
ఇద్దరు నుంచి మా పిల్లకాయలకు అమ్మ ఒడి డబ్బులు పట్టుకునింది వెయ్యి రూపాయలు.
ఉమ్.
సైకిల్ ఇచ్చినారు, జగ సంవత్సరం సైకిల్ ఇచ్చి స్కీమ్ ఇచ్చినారు. నాకు ఇల్లు ఒకటి లేకుండా కూర్చుంది, ఇల్లు లేదు, ఏం లేదు.
ఉమ్.
అమ్మగారి ఇంట్లో వచ్చి ఉన్నాను. నాకు ఏం సహాయం చేయండి, పిల్ల పాపని చదివించేది కూడా లేదు. నా వల్ల చాలా కష్టపడ్డాను సార్, చాలా పేదరాలు నేను.
ఉమ్.
నాకు ఎవరు లేదు, అన్నదమ్ము లేదు, అక్క చెల్లెలు ఎవరు లేరు, చాలా పేదరాలు.
ఉమ్.
మా బిడ్డ చదివించేదానికి లేకుండా కూలి పని చేసుకుని పోలీస్ స్టేషన్లో వయసు పోతే నూరు రూపాయలు చెత్త పోస్తున్నారు సార్.
ఎక్కడ ఎక్కడ చేస్తామా?
ఈడ పోలీస్ స్టేషన్ కాడ నూరు రూపాయలు ఒక రోజుకి ఇస్తున్నారు సార్.
ఉమ్.
పదో తేదీ అయితే మూడు వేలు ఇస్తారు అంతే సార్ నాకు ఆదాయం. ఆ ఆదాయం పెట్టుకుని ఇద్దరు బిడ్డనే సాకుంటున్నాను సార్.
ఉమ్.
ఏం ఆదాయం లేదు సార్ నాకు, ఇల్లు లేదు సార్ నాకు.
నువ్వేం పని చేస్తావా?
ఆయన సిత్తు పని చేస్తాడు సార్, సిత్తు పని, మేస్త్రి పని.
మేస్త్రి పని చేస్తావా? ఎక్కడ?
మేస్త్రి కూడా ఒక చిత్తు పని చేసేది. ఒక వారం ఉంటుంది, ఒక వారం లేదు.
ఏమ్మా?
ఎక్కడ పని దొరుకుతుందో అక్కడ ఒక రోజు పంపిస్తారు.
ఉమ్. అక్కడ పోతుండ్రు.
ఒక వారం ఉంటుంది, ఒక వారం ఉండదు సార్.
Sir secretaries, tahsildar Chittoor urban sir
ఉమ్.
ఇల్లు లేదు చూడు నాకు,
మొత్తం ఒక యాభై మంది
ఇప్-
అమ్మగారి ఇంట్లో ఉన్నాను.
వచ్చేసారు కాబట్టి
ఇప్పుడు మనం ఏమి అనుకున్నది?
Sir, one is sir three cent patta sir.
clear చేసుకోండి, Clear చేసుకోండి.
మూడు సెంట్లు అక్కడ పట్టా ఇచ్చి ఇల్లు కట్టిమ్మంటామా నీకు?
సరే.
అది ఇస్తారు, తీసుకో.
సరే.
రెండోది sir
ఇట్లా ఇట్రా అటు తీసుకో
ప్యాకెట్స్ ఏమైనా ఉంటే మీ దగ్గర అట్లే పెట్టుకోండి కాసేపు. లాస్ట్ ఉన్న వాళ్ళు
రమ్మ కూర్చో.
and sir interest free loan sir, power కోసం సార్ ఇవ్వడం
um.
ఈ రో క్లియర్ చేసుకోవాలండి, ఎక్కువ మంది ఉండకూడదు.
జరుగుతుంది. మూడోది సార్ ఎడ్యుకేషన్ సపోర్ట్ కోసం
సెక్రటరీ గారు
ఉమ్.
ఆల్రెడీ ఫిఫ్టీ థౌసండ్ సిఎస్ఆర్ క్రింద సార్
ఈ రో కొంచెం క్లియర్ చేసుకోండి, ఎక్కువ మంది నిలబడకూడదు.
ఉమ్.
అకౌంట్లో జమ చేసేసాను సార్. అండ్ నెక్స్ట్ ఎస్ సార్ చేసాను Fifty thousand sir.
ఇచ్చారా? ఎంత ఎంత ఇచ్చారు? యాభై వేలు. నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు?
ఇప్పుడు యాభై వేలు ఇస్తే నువ్వు చదువుకుంటావా? ఏం చదువుకుంటావు
బైపీసీ చదువుతున్నాను.
అంటే ఇప్పుడు
బైపీసీ చేసి నర్సింగ్ చేస్తున్నాను సార్. సార్, చిత్తూరులో కాలేజ్ ఉంది సార్. ఎందుకు డిస్కంటిన్యూ అయ్యారు? హాస్టల్ తనకు సీట్ ఫిల్ అయిపోయినాయి. ప్రతిరోజు డైలీ అప్ డౌన్ చేయలేకపోతే డ్రాప్ అయ్యారు. సో నేను ప్రిన్సిపల్తో మాట్లాడాను సార్, టెంపరీ హాస్టల్ ఫెసిలిటీ provide చేస్తాను. అమ్మ అకౌంట్లోనే యాభై వేల రూపాయలు జమ చేశాను సార్. ఇంకా ఏమైనా సపోర్ట్ కావాలంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం
అంటే ఆ అమ్మాయిని చదివించడానికి ఎంత అవుతుందో చదివించి అమ్మాయిని ఈవిడికి ఇంటి జాగా ఇల్లు ఒకటి ఇచ్చి ఒక రెండు ఆవులు బట్టి ఇవ్వండి.
Yes sir. Yes right sir.
రెండు ఆవులు పట్టిస్తే ఆవిడకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది.
Yes
ఈ ఇంటికి రిపేర్లు చేయించేసి ఈవిడికి ఇల్లు అప్పచెప్పండి.
yes
సార్. ఇల్లు వాన వస్తే అట్నే కారుతుంది.
చెప్పానమ్మా, అది రిపేర్ చేసి ఇది ఇస్తారు, నీకు ఇల్లు కట్టిస్తారు, ఇంటి జాగా ఇస్తారు, ఆ పాపను చదివిస్తాం, నీకు రెండు ఆవులు కూడా పట్టిస్తాం, ఆ పాలు అవన్నీ తీసుకుంటే సరిపోతుంది, నీకు పదివేలు పదిహేను వేలు వస్తుంది ఆదాయం, అది చేయమంటారు.
నా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఎదుర్కొచ్చేదానికి మేము ఎంతో పుణ్యం చేసుకుంటాం సార్.
నేను అదేం లేదమ్మా, మీ అందరూ మీ అందరూ ఆశీస్సులమ్మా.
ఎవరు రాలేదు మా ఇంటి కాడికి, మమ్మల్ని ఎదుర్కొని ఎవరు రాలేదు సార్. మీరు వచ్చిన దానికి మాకు ఎంతో పుణ్యం చేసి ఉండాలి సార్. మా పాదాలు ఇంటికి వచ్చిన దానికి సార్ నేను కొత్తగా తీసుకున్నాను సార్.
ఓకే తల్లి. ఇప్పుడు నీకు గ్యాస్ అవన్నీ ఉన్నాయమ్మా?
నా డబ్బులు కూలి పని చేసి తీసుకున్నాను సార్.
తీసుకున్నావా?
మా ఇంటికి వచ్చిన దానికి మా ఇల్లు దేడి వచ్చి మాకు పుణ్యం చేసుకున్నారు. మేము ఎంత పుణ్యం చేసుకుంటాం సార్.
లేమా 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 తప్ప లే, ఇటు రండి, రామ్మా, ఇటురా పెద్దాం, ఇటురా.
ఫోటో దిగండి
నువ్వు ముందు డబ్బులు తీసుకో, ఇటురా, నువ్వు ఇటురా, అటు నిలబడుకో, ఫోటో డబ్బులు తీసుకో, అక్కడ ఇవ్వండి నాకు. అది తీసేసుకున్నామా?
సార్.
అథెంటి అథెంటికేషన్ తీసుకున్నావా? తీసుకున్నావా? తీసుకోవాలన్నా? అడ్డు ఫేషియలా ఏంటి?
మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
వచ్చిందా? రామ్మా, అటు అటు చూడు.
அங்க பாரு, அங்க பாரு.
Sir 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 yes sir.
Okay అమ్మా, గుడ్, మంచిదమ్మా. ఇట్రా, నువ్వు ఇట్రా, బాగా చదువుకో, పైకి వస్తావు. ఇట్రా రా అమ్మా, నువ్వు కూడా రా, ఇట్రా
அங்க அவர் அவர் சார்.
ఇట్రా ఇట్రా. ఓకే అమ్మా, లేమ్మా లేమ్మా, బాగా చదువుకో.
ఇంటి జాగా ఇవ్వండి. ఇల్లు కట్టిస్తారు ఇమ్మంటా ఇమ్మంటా.
బ్రదర్ జరగాలి.
ఇక్కడ ఎస్సీ కాలనీలో ఏమైనా ఉద్యోగాలు కానీ కొంత ఎంకరేజ్ చేయాలి. ఏంటమ్మా, ఏమో పింఛన్ వస్తుందా? ఎవరికి? నీ మీ ఆయనకి వస్తుందా? వస్తుందా? నాలుగు వేలు ఇస్తున్నాం కదా, మీ ఆయనకి ఇస్తున్నాం కదా, అదే ఆయనకి ఇస్తున్నాం. రా ఫోటో తీసుకో.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. అటు అటు పక్క వెళ్ళమ్మా నువ్వు. అన్న ఒకసారి మైక్ పెట్టండి.
సార్ మైక్ పెట్టండి.
సార్ మైక్ మైక్ పెట్టండి.
నా పేరు శ్రీశాంతి సార్. నేను వెజ్జిపల్లి గ్రామం, గంగాధరనెల్లూరు మండలం సార్. మిల్లెట్ల గ్రూప్లో ఉన్నాను. సంఘంలో చేరక ముందు చాలా భేద వ్యసనంలో ఉన్నాను సార్. సంఘంలో చేరినాక ఒక డెవలప్మెంట్కి ఒక ఎదిగాను సార్. ఈ మిల్లెట్ అనేది కూడా నాకు తెలియదు సార్.
ఇప్పుడు నీకు ఆవు వల్ల ఎంత వస్తుంది? ఒక ఆవు ఉందా, రెండు ఉన్నాయా?
ఏడు ఆవులు ఉన్నాయి సార్, ఐదు ఊళ్ళు ఉన్నాయి. సంవత్సరానికి రెండు లక్షల నుంచి నాలుగు వేల దాకా ఆదాయం వస్తుంది. పంటలో వచ్చి
బుక్ లో ఎంట్రీ వేశారు, మీరు అర్జీ ఇవ్వండి, ఎంట్రీ వేస్తారు మేడం.
యాభై వేల దాకా ఆదాయం వస్తుంది సార్. బాగా డెవలప్మెంట్ చేస్తాను.
నువ్వేం చదువుకున్నావు?
నేను టెన్త్ వరకే సార్. ఈ సంఘంలో చేరినాకే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయినా సార్.
మీకోసమే పెట్టా సంఘాలు నేను.
ఓకే, thanks sir. పసుపు కుంకుమ కింద కూడా పదివేలు అందింది సార్.
ముప్పై ఏళ్ళ మునుపు పెట్టాము ఇది మనం పెట్టింది కాదు, ఇరవై ఐదేళ్లకు మునుపు పెట్టామంటున్నా సంఘాలు.
శారీ తీసుకున్నాను. నేను నేను రెండు వేల పదమూడులోనే సార్ జాయిన్
నుంచి సంఘంలో
ఓకే,
అయ్యాను. ఈ అవకాశం
చేరి ఈరోజు మీరు ఇచ్చే రెండు వేల
కొత్తగా చేయను మళ్ళా రెండు. అది ఒరిజినల్గా వచ్చింది డబ్బు అంటే తొంభై ఆరు తొంభై ఏడులో వచ్చింది పెట్టింది రెండు వేల పద్నాలుగు.
నేను జాయిన్ అయింది రెండు వేల పదమూడులోనే సార్.
నువ్వు చిన్నపిల్లవు కదా.
చిన్నపిల్లలు
రెండు వేల రెండులో జాయిన్ అయ్యాను సార్ సంఘం. మీరు ఇచ్చిన స్ఫూర్తితోనే ఈరోజు సంఘంలో ఆ రోజు ఏమీ లేని దీంట్లో సంఘంలో చేరి రెండు వేల రెండు తర్వాత ఈ నిరుపేద స్థితి నుంచి సామాజిక స్థితికి ఎదిగినాను.
సార్, ఒకసారి టేస్ట్ చూస్తారా సార్?
ఈరోజు సంఘ బ్యాంక్ లింకేజీ ద్వారా
పర్లే
చూడండి సార్,
ఎన్నో
పర్లే
బాగుంది మిల్లెట్.
ఎన్నో రకాల వివిధ రకాల లోన్లు అన్నీ తీసుకొని బ్యాంకు ద్వారా ఈరోజు లోన్లు కొను భూమి కొనుక్కొని బోర్ వేసుకొని నీటి సదుపాయాలన్నీ సమకూర్చుకొని నాలుగు లక్షల నలభై వేలు సంపాదిస్తున్నాను సార్.
చేద్దాం. సంవత్సరం నాలుగు లక్షలు సంపాదిస్తున్నావు.
ఈరోజు చేపల చెరువు పెట్టుకొని సేంద్రియ వ్యవసాయంతో నిరంతరం
అక్కడ ఎంత వస్తుంది చేపల చెరువులో?
చేపల చెరువులో ఖర్చు బాను మూడు లక్షలు వస్తుంది, కూరగాయలతో నలభై వేలు వస్తుంది, ఆవులతో లక్ష రూపాయలు వస్తుంది.
కూరగాయలు ఎంత వేసావు? ఎన్ని ఎకరాలు వేసావు?
ఒక ఎకరా వేస్తుంది.
ఒక ఎకరా వేసావు.
సేంద్రియ వ్యవసాయం సార్. మన నిరంతరం ఆదాయంతో ఏ గ్రేడు ఏటీఎం మోడలు అన్నీ వేసుకొని బ్యాంకు లింకేజీ ద్వారా
ఏంటి ప్రమీల, నువ్వేంటమ్మా? వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్.
సార్. నా పేరు ప్రమీల సార్, మాది మార్పేట సార్, వెదురుకుప్పం మండలం సార్.
ప్రమీల,
నా భర్త కూలి పనికి వెళ్ళేవాడు సార్. నేను సంఘంలో రెండు వేల పదమూడులో జాయిన్ అయినాను. అప్పుడు స్టార్టింగ్ థర్టీ థౌసండ్ తీసుకున్నాను సార్. ఒక టైలరింగ్ మిషన్ తీసుకుని ఇంటి దగ్గర కుట్టుకునేదాన్ని. తర్వాత ఆటోమేటిక్గా వన్ ల్యాక్ తీసుకున్నాను సార్. అట్లా వ్యవసాయం బోర్ వేసుకుని అట్లా చేసుకున్నాను. తర్వాత టూ ల్యాక్స్ తీసుకున్నాను సార్. ఉన్నతి రీసెంట్గా ఉన్నతిలో వడ్డీ లేని రుణం ద్వారా త్రీ ల్యాక్స్ రుణం పొంది ఆటో కొనుగోలు చేసుకున్నాను సార్. ఎల్ఎల్ఆర్ తీసుకున్నాను, ఆటో ఆటో తోలుతాను సార్.
నువ్వే ఆటో ఏది ఎలక్ట్రికల్ ఆటోనా మామూలు డీజిలా లేకుంటే
ఫ్రీగా డీజిల్ సార్. నేను వివో లీడర్గా ఉన్నాను, తర్వాత ఎంఎస్ లీడర్గా, ఇప్పుడు జిల్లా సమాఖ్య లీడర్గా ఉన్నాను. అది మీ స్ఫూర్తితోనే సార్. మీరు ఇచ్చిన అవకాశంతో నేను ఇంత స్థాయికి నెలకి ఇరవై వేలు దాకా వస్తుంది సార్ ఆటో ద్వారానే మాత్రమే, ఆటో ద్వారానే.
ఎంత ఎంత సంపాదిస్తున్నావు నువ్వు? ఆటో ద్వారా ఇరవై వేలు వస్తుంది.
మళ్ళీ బెల్లం బెల్లం ఆడతాను సార్. చెరుకు గాను మిషన్ కొన్నాను, బెల్లం ఆడతాను, అవంతా ఇంటర్ చేశాను సార్, టీసీఏ చేశాను సార్, డిప్లొమా చేశాను.
ఏం చదువుకున్నావు నువ్వు? గుడ్, కంగ్రాచులేషన్స్ అమ్మా.
Thank you sir.
Sir, నా పేరు లిఖిత,
ఏంటమ్మా మీరు?
నమస్తే సార్.
మండలం మందికృష్ణాపురం సార్.
లిఖిత.
మేము వచ్చి బ్యాంకులో ఫస్ట్ లోన్ గ్రూప్లో చేరినాం సార్. ఫస్ట్ లోన్ తీసుకొని మేము టెంకాయ చెట్లు కానీ నాటుకున్నాము. సెకండ్ లోన్ తీసుకొని టైలరింగ్కి సంబంధించిన ఐటమ్స్ చేసుకున్నాం సార్. మళ్ళీ వచ్చి మూడోసారి లోన్ తీసుకొని అన్నిట్లోనూ ఇవి ఇవి పికిల్స్ అవన్నీ చేసుకుంటున్నాను సార్. నేను
ఏం బ్రాండ్ అమ్మా?
సాయి హోమ్ ఫుడ్స్ అని బ్రాండ్ పెట్టినా సార్, నా కూతురు పేరు,
Ginger pickle Sai home foods.
అది చేసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నావు నువ్వు?
నేను సంవత్సరానికి వచ్చి సార్ మూడు లక్షల నలభై వేలు దాకా సంపాదిస్తున్నా. ఐదు లక్షల దాకా నేను లబ్ధి పడినాను సార్. లోన్లు అవి ఇవి చేసుకుంటా ఉన్నాను.
ఓకే,
ఇది గ్రూపుల ద్వారా నేను కట్టుకుంటా తీసుకుంటా అడ్జస్ట్ చేసుకుంటున్నాను సార్. ఒక అన్నలాగా ఇది చేస్తాను.
I'm very happy అమ్మా, చాలా సంతోషమ్మా.
సార్ నమస్తే సార్, నా పేరు సార్, నేను మిల్లెట్ స్ప్రౌట్స్ తయారు చేస్తాను సార్.
నువ్వేం చేస్తావమ్మా?
స్ప్రౌట్స్ దీంతో తయారు చేస్తాను మాది.
నీది కిరాణా షాప్ నీదేనా?
అవును సార్. సార్ నేను మిల్లెట్స్ పౌడర్ తయారు చేస్తాను, బట్టల షాప్ బట్టల షాప్ ప్లస్ వచ్చి టైలరింగ్, ప్రొడ్యూస్ షాప్ నాలుగు మెయింటైన్ చేస్తాను.
అవి చేస్తావు. నాలుగు ఎంత సంపాదిస్తావు సంవత్సరానికి?
మాది
ఎంత సంపాదిస్తావమ్మా? ఎంత ఆదాయం?
sir three lakh sixty three lakh sixty thousand, మూడు లక్షల అరవై వేలు సంవత్సరం పర్ పర్ బ్యాంక్స్ లోన్ లోన్స్ ద్వారా నేను స్మాల్ స్కేల్ స్టార్ట్ చేశాను
ఈ నాలుగు కార్యక్రమాల ద్వారా. ఇది షాప్లో అమ్ముతావు? ఇవి కూడా బట్టలు కూడా షాప్లోనైనా?
సార్. ఇది ఇంట్లో సార్.
ఇంట్లో అమ్ముతావు. ఇది షాపులో, అది ఇంట్లో. ఇక్కడ ఇంట్లో తయారు చేస్తావు.
ఇంట్లోనే సార్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ ఇంట్లోనే, టైలరింగ్ ఇంట్లోనే
ఇది ఇది కూడా ఇంట్లో పెట్టే టైలరింగ్. గుడ్,
రీసెంట్గా శ్రీనిధి ద్వారా ఇచ్చాను రీసెంట్గా.
సార్. శ్రీనిధి లోన్ వచ్చి మాకు చాలా హెల్ప్ఫుల్ చేసింది సార్.
వెరీ నైస్ అమ్మా, I'm proud. Ram, రండి రండి, ఇటు పెట్టేమ్మా, దాన్ని తగలకుండా దాన్ని తగలకుండా ఇటు పట్టుకోండి, ముందు పట్టుకోండి. రామ్, ఓకే అమ్మా, గుడ్, thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం.